In the agenda deemed to have been laid. All papers in the agenda are deemed to have been laid.
Happy birthday sir. Happy birthday. Many many happy returns.
Right.
Happy birthday sir. Happy birthday sir. Many many happy returns of the day.
Thank you. Thank you.
ఇవాళన్నా సరిగా చేయించండి సార్.
మంచిది మంచిది మంచిది.
Sir, wish you very very happy birthday sir.
Thank you.
God bless you.
Right.
మంచి ఆయుర ఆరోగ్యాలతో
మంచిది మంచిది.
9 శాసనసభ 9 మీరు షెడ్యూల్ ఇచ్చి మీ వాళ్ళు ఎందుకు boycott చేశారు సార్?
I request the Minister of Finance to move the motion for leave to introduce the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024.
అయిపోయింది, అయిపోయింది.
Minister moving the motion.
Adhyaksha, I request to move to introduce the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024. Adhyaksha, I request to move to introduce the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024.
ఆడపడుచులు మోసం చేస్తున్నారు.
Motion moved.
చట్టంగాని దిశ చట్టం పేరు చెప్పి ఆడపడుచులు మభ్య పెడుతున్న ప్రభుత్వం
The question is that the Andhra Pradesh Electricity Duty Amendment Bill
sir sir
చట్టంగాని దిశ చట్టం పేరు చెప్పి మహిళలని మభ్యపరుస్తున్న Jagan.
2024 be introduced. Those who are for the motion, please say yeah.
మద్యపాన నిషేధం అని చెప్పి తాలిబొట్లు తాకట్టు పెట్టారు సార్. మద్యపానం నిషేధం అన్నారు ఆ రోజు.
Please say. Those who are against, please say no.
మహిళల తాలిబొట్లు 15 సంవత్సరాలు తాలిబొట్లు తాకట్టు పెట్టారు.
As have it, as have it. The motion is carried and the bill
Bye bye
మహిళల
is introduced.
Jagan,
మాంగళ్యాన్ని, మహిళల తాలిబొట్టుని తాకట్టు పెట్టిన ప్రభుత్వం.
Honorable Speaker, I request the Minister of Finance to move the motion for taking it to consideration of the Andhra
bye bye Jagan.
మహిళల తాలిబొట్టుని, మహిళల మాంగళ్యాన్ని తాకట్టు పెట్టిన ప్రభుత్వం సార్ ఇది.
Pradesh Electricity Duty Amendment Bill 2024.
Adhyaksha, I request to move that the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024 be taken into consideration.
Right.
Sir మద్యపాన నిషేధం అన్నారు సార్.
Motion moved. Motion moved.
మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతా ఉన్నారు.
అధ్యక్ష, ఒరిజినల్గా అధ్యక్ష, ఎలక్ట్రిసిటీ డ్యూటీ మీద ఒక చట్టము, ఇది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ 1939 ప్రకారంగా, ఆ ప్రకారంగా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ విధించేదానికి ప్రభుత్వానికి హక్కు కలిగించడం జరిగింది అధ్యక్ష. ఇది ఎవరైతే విద్యుత్ కొనుగోలు చేస్తూ ఉన్నారో ఒక రైల్వేస్ తప్ప, కేంద్ర ప్రభుత్వం తప్ప మిగతా అన్ని కేటగిరీస్ మీద విధించేదానికి అప్పుడు చట్టము అనుమతించింది అధ్యక్ష. అయితే 1993 నుండి 1/12/1993 నుండి అధ్యక్ష 6 పైసల ప్రకారంగా డ్యూటీ విధించడం జరిగింది అధ్యక్ష. అది నెక్స్ట్ మళ్ళీ 28 సంవత్సరాల వరకు అధ్యక్ష, 28 సంవత్సరాల వరకు కూడా అదే 6 పైసలు విధించడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ లైసెన్సీ అనే ఏదైతే ఉందో అధ్యక్ష, చట్టంలో లైసెన్సీ అనే డెఫినేషన్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ యాక్ట్ 1910 అధ్యక్ష, 1910 అంటే బ్రిటిష్ నాటి ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారంగా ఉండింది. అది 2003 సంవత్సరంలో రిపీల్ చేయడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే చాలా అప్పటికే 100 సంవత్సరాలు అయింది కాబట్టి. 2020 సంవత్సరంలో అధ్యక్ష మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ ఇక్కడ మరి ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ 2020 కొత్తగా చట్టం చేయడం జరిగింది అధ్యక్ష. 26 ఆగస్టు 2021 నుండి పబ్లిష్ కావడం జరిగింది అధ్యక్ష. ఆ ప్రకారంగా GOMS number 7 8/4/2022 నుండి ఆ 6 పైసలు, అంటే 6 పైసలు అనేది ఎప్పుడో 1993కు సంబంధించిన అధ్యక్ష. ఈ మధ్య కాలంలో మన విద్యుత్ శక్తి తయారు చేసే ఖర్చు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసే ఖర్చు కానీ ఇవన్నీ కూడా చాలా పెరిగినాయి కాబట్టి రాష్ట్రం కూడా దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు అనుగుణంగా గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాలకు అనుగుణంగా 1 రూపాయకు పెంచడం జరిగింది అధ్యక్ష. అయితే 1 రూపాయకు పెంచడం మాత్రం ఓన్లీ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్కు మాత్రమే అధ్యక్ష. వ్యవసాయదారులకు కానీ మన హౌస్ హోల్డ్ కానీ మన ఇంటికి ఏదైతే వాడుతూ ఉన్నారో దానికి మాత్రము ఇంక్రీజ్ చేయడం లేదు అధ్యక్ష. అయితే ఇప్పుడు అమెండ్మెంట్ వచ్చేసి అధ్యక్ష, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ యాక్ట్ 2020లో ఏదైతే యాక్ట్ నంబర్ 10 ఆఫ్ 2021 ఉందో అధ్యక్ష, సెక్షన్ 1లో సబ్సెక్షన్ 2 ఏదైతే ఉందో సబ్సెక్షన్ 2లో కొత్తగా వచ్చేసి it shall be deemed to have come into force on the date of publication of the act in the AP Gazette dated 26th August 2021. అంటే ఇన్ ఫోర్స్ అధ్యక్ష, ఈ చట్టము ఇన్ ఫోర్సు ఎప్పుడైతే చట్టం చేయబడిందో 26 ఆగస్ట్ 2021 అప్పటి నుంచే it will come into force అనేది is the amendment that we are requesting అధ్యక్ష. ఇదేమంటే అధ్యక్ష, మన ఏవైతే విద్యుత్తుకు సంబంధించిన ఒకవేళ ఉత్పత్తి సంస్థలు కానీ డిస్ట్రిబ్యూషన్ సంస్థలు కానీ సరఫరా సంస్థలు కానీ ఇవన్నీ కూడా విపరీతమైన స్ట్రెయిన్లు ఇబ్బందుల్లో ఉన్నాయి అధ్యక్ష. దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ విద్యుత్ సంస్థలు తయారు చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, అదేవిధంగా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూసిన తర్వాత రేషనలైజ్ చేసిన తర్వాత ఎప్పుడో పురాతన కాలంలో 1910లో ఉండే చట్టం 2003లో రిపీల్ చేయడము, 1993లో ఏదైతే ఎలక్ట్రిసిటీ డ్యూటీ 6 పైసలు ఉందో దాన్ని రూపాయికి పెంచడానికి ఈ చట్టము ఈ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి Jagan, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి Jagan, ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ మోసం చేసిన Jagan, ప్రతి January job calendar మోసం చేసిన Jagan, ప్రతి January job calendar మోసం చేసిన Jagan, ప్రతి జనవరి job calendar మోసం చేసిన Jagan, ప్రతి సంవత్సరం జనవరి Job calendar మోసం చేసిన Jagan, మహిళలను తాంగల్యాన్ని తాకట్టు పెట్టిన Jagan, మద్య
The question is that the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024 2024 be taken into consideration. Those who are for the motion, please say yes. Yes. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is passed. I shall now put the clause to vote. There are no amendment to clause 2 and 3. Clause 1, enacting formula and long title.